హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే బీన్స్కాయలు పెరుకుతున్నాము. అన్నానికి వచ్చి తిని కూర్చున్నారు చూడండి friends.
Hi
Hi friends,
Hi friends,
బీన్స్ కాయలు పీకుని వచ్చినాము. మీరు బాగుండారండి? మేము బాగుండాము.
అందరు బాగున్నారా? అయితే మీరు బాగుంటే నేను సో బాగున్నట్లే. ఓకేనా? డన్.
అప్పటికి తగలుతావు.
చెప్పండి.
మాకు రాదబ్బా, మాకు జరగవు అవి. మేము నగమంటే నగుతామా అంటే మాకు రాదు, నేను చెప్పలేదు.
చూడండి ఫ్రెండ్స్, బీన్స్కాయలు అయితే పెరికి వడ్డేసినాము. ఇంకా వండాయి పెరికేటి పెరుకుతున్నాము. ఇప్పుడైతే అన్నానికి వచ్చి అలా కూర్చో ఉండారు. ఇంకైతే బయలుదేరుతాము బీన్స్కాయలు పెరికేకి. మా చెట్లో మందారం పూలు చూతురండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయో, దగ్గరికి రా, చాలా బాగున్నాయి. మా పుట్టినింటి కాడంటే అయితే గోరింటాకు చెట్టు అయితే పెరకొచ్చాను. వన్ మంత్ ఒక సంవత్సరం అయితే అవుతా ఉంది ఈ చెట్టు నాటి. ఇప్పుడు ఇలా ఉంది. ఈ పక్క ఈ పక్క కూడా మందారం చెట్టు వేసి ఫ్రెండ్స్. ఇట్లా రా. చామంతి పువ్వా పువ్వా నీకు బంతి పూల మేడ కట్టనా, రంగేలి రవ్వ రవ్వ. చూడండి ఫ్రెండ్స్, అన్నం తిని మునాలు అయితే పట్టుకున్నాము, బీన్స్కాయలు పెరుకుతున్నాము. ఆరు మంది అయితే వచ్చారు కులోళ్ళు. ఒకరు, ఇద్దరు, ముగ్గురు, నలుగురు,
ఐదు
ఐదు, లాస్ట్ జానకి.
ఆరు నేడ.
ఎట్లా పెరుకుతున్నావు వీరమ్మ?
ఎట్లా పీకల్లా? అట్లా పీకల్లా.
ఎన్ని కేజీలు పెరుకుతావు రోజుకి?
ఎన్ని కేజీలు? ఒక పది కేజీలా, ఇరవై కేజీలా, ముప్పై కేజీలా?
మనిషి ముప్పై ముప్పై ఐదు కేజీల కంటే ఎక్కువ పెరకరు. కేజీ ఎంత పోతుందా?
పోతా ఉంది నలభై రూపాయలు. నలభై రూపాయలు పోతా ఉంది కేజీ.
ఇరవై ఇరవై ఐదు రూపాయలు పోతుంది. మీకేంది ఇచ్చేదే? మేమేం తినేదే? రైతులు ఏంది బాగుపడేదే?
మేమేం చెప్పాలా మరి?
దా మీ అక్క పిలుస్తుంది, పోనంటే పో. లక్ష్మక్క బాగున్నాయి కదా కాయలు?
ఇరవై ఇరవై ఐదు బీన్స్కాయలు కేజీ, నాత నాత కాయలు, నాత బుగ్గ. రండి రండి.
ఏమో మీ చెల్లెలు వస్తుంది చూడ, ఎక్కడికో వస్తుంది చూడు.
మా అత్త.
కాదా?
అట్లా కదా, పాట పాడుకుంటారు కదా మీరు.
ఏ పాట పాడి నాకు రావు ఏంటివి?
చెప్పమ్మా చెప్ప. ఏ చెప్పు, నీది యాదో ఒకటి పాట.
ఏం చెప్తా?
ఆరేసుకున్నాను పారేసుకున్నాను పాట పాడ.
పాట నిండి
పాడు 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 పాడు. మన మూనాలు ఎరికి అయిపోతాయి.
దాన్ని ఏమున్నాయి ఇవి?
అరే ఇట్లా తిరుగా
ఎట్లా తిరుగుతా? తిరిగేది కాదు, పాట పాడల్లా.
చూడండి ఫ్రెండ్స్ ఎట్లా కోపట్టినారో చూడండి ఫ్రెండ్స్ వీళ్ళు.
ఇట్లా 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 తిప్పు.
ఆరేసుకోపోయి పారేసుకోనా అన్న పాటకు
ఆరేసుకోబోయి పారేసుకున్నాను హరి హరి హరిలో హరి హరి.
ఆరేసుకోబోయి పారేసుకున్నాను అరే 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 అరే.
Okay. Okay.
పొద్దున్నే ఆరున్నరకు వస్తారు ఫ్రెండ్స్, రెండు గంటలకు వెళ్ళిపోతారు. అంతవరకు వర్క్ చేసుకుంటా ఇట్లా కోపులు పట్టుకుంటా
ఇక్కడ ఆడుకుంటా పాడుకుంటా ఉంటారమ్మా, ఏం పని చేయరు.
పని చేయరు.
ఆడుకుంటా పాడుకుంటా డ్యాన్సులు వేసుకుంటా మాటలు చెప్పుకుంటా ఉంటారు, ఏం పని చేయరు ఇల్లు. ఎట్లా రైతు బాగుపడేదే?
చెప్ప
కూలీలు ఇచ్చేది ఎట్లా వాళ్ళకో? వాళ్ళు ఏం అడ్రస్ ఉండరు సొమ్ము కాములు, వాళ్ళ పనులు కళ్ళు వెళ్ళిపోతారు.
రై
వీళ్ళు కూలీలు పాటకు వీళ్ళు ఉంటారు, ఆడుకుంటా పాడుకుంటా పాటలు చెప్పుకుంటా డ్యాన్సులు వేసుకుంటా ఉంటారమ్మ వాళ్ళు. మేము ఎట్లా బాగుపడేది? వాళ్ళకి ఎట్లా కూలీలు ఇచ్చేది?
మన వాళ్ళు చూడండి ఫ్రెండ్స్, కాయలు పెరికేటప్పుడు కూడా ఎంటర్టైన్మెంట్ చేసుకుంటా కాయలు పెరుకుతారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎట్లా పెరుకుతుంది వరాలమ్మ. ఇట్టే నా డ్యాన్స్ చేసుకుంటా కాయలు పెరికేది ఫ్రెండ్స్. బాగా ఆడుకుంటా పాడుకుంటా పని చేస్తుంది. అలుపు సలుపు ఉండదు మా వరాలమ్మకు. బాగా పెరుకుతుంది కాయలు కూడా.
నిన్ను మెచ్చుకున్న పువ్వే పువ్వా, నన్ను చూస్తూ ఉంటే నువ్వే పువ్వా.
చూడండి ఫ్రెండ్స్, మా వాళ్ళు కాయలు పెరుకుతున్నారా డ్యాన్స్ చేసుకుంటున్నారా చూడండి ఫ్రెండ్స్. వీళ్ళు పని చేసేదానికి వచ్చినారా ఫ్రెండ్స్. డ్యాన్సులు వీళ్ళు పూలు చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉంది పువ్వా? చాలా చాలా బాగుంది. ఫస్ట్ టైమే కదా ఇది కాసిండేది. I love you రెడ్డక్క,
I love you Janaki.
I love you.
Thanks. Love you.
చూడండి ఫ్రెండ్స్, కాయలు అయితే సంచులకైతే వేస్తున్నారు.
పెట్టలేదా? హాయ్ గాయ్స్, మా చెట్లో బీన్స్కాయలు తెంపుతున్నారు.
ఆడవాళ్ళు అయితే మూటలకు వేస్తున్నారు ఫ్రెండ్స్.
అంతా ఆరు మంది ఏడు మంది వచ్చినారు.
ఎవరడా
కాయలు అయితే పీక్కొని వచ్చేసి సంచులకైతే
వచ్చిందేవే
మా దేవి?
వేసుకొని ట్రాక్టర్కి వేసుకొని
ఎన్నాళ్ళ దేవి నేను చూసే?
ఎన్ని రోజులు అయితే
పోతాం ఫ్రెండ్స్.
ఒక నెల అయినమ్మా.
ఏమో చెప్పు.
ఏం చెప్పాలమ్మా ఎట్లా నీదాలు
అయ్యా సౌకర్యం ఎవరిడా? చూడు
ఫోటో
చక్కగా కొట్టండి. ఈ పక్క ఇట్లా పోయా, ఆ పక్క అట్లా పోయా, చక్కగా నిలేసే కదా సంచి.
వాడు వస్తాడు.
మగవాళ్ళు మగవాళ్ళు, ఆడవాళ్ళు ఆడవాళ్ళు.
తింటారు తింటారు ఆడవాళ్ళు ముద్దలు ముద్దలు.
తింటామ్మా, అడవి ముద్దలు తింటారు బాగా బలము చేట్లుగా.
ఒకడే అయ్యా, ఇట్లా పట్టుకోక.
కొట్టని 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 కొట్టని.
అంటే కాయలు ఏమి ఎత్తలా, నల్లని కాయలు పాడు తెచ్చండి.
నువ్వేనావు కదా.
ఏంది మళ్ళా?
ఏరినారు ఏమన్నా కనపడకని ఉండేటి మళ్ళీ ఎత్తేయండి.
కనపడింది ఏటికి ఎత్తేయండి.
ఎగురుతూనే సంచి ఇది.
ఏమ్మా కొరక్కు పెరుక్కొని వస్తావా?
ఏందో మడికలు పోతే ఎట్లుందో అని మడింది.
మడే బాగానే ఉందిలే,
మీది వల్ల
బాగానే ఉంది. తెల్లజేడ పడింది, మందు కొట్టాలి తూరు.
మేము కొడితే మేమన్నా
ఏయ్యా.
మీరు మొన్న కట్టినారు, మళ్ళీ కట్టాలి. మేము ఫస్ట్లో కొట్టినాం, మళ్ళా ఇప్పుడు మళ్ళా కట్టాలి. మళ్ళీ మీరు రెండో తూరు కొట్టినారా?
మొన్న కొట్టినాడు.
నేను లేదు, ఇంకొట్టల్లా.
ఎంత
చూడండి ఫ్రెండ్స్, సంచులు అయితే ట్రాక్టర్కి వేస్తున్నారు మూటలో.
తమాషా కాదు, ఎత్తు నువ్వు.
హాయ్ మూటలు.
ఎతకరా వరాలమ్మా, ఎతకరా నీకు
ఏందా ఎత్తితేనే లేనిదే ఇసుకొని వస్తా.
మూటంట పోయి
వేసుకోర్రా
ఎడుతున్నావా?
నీరసంగా నీరసలేవు.
తెలియకపోతే
ఈ పొద్దు
లేక.
డబ్బులు వేసిన మొన్న.
నువ్వు మొన్న
బాయ్ బాయ్ బాయ్.
రేపు పొద్దున ఆరు గంటలకు వస్తాం. బాయ్.
ఓకే ఫ్రెండ్స్, రేపు మళ్ళా ఆరు గంటలకు మళ్ళీ వస్తారు వర్క్కి.
అడిగితే పోస్తాయి.
అంతవరకు మా వీడియోలు చూస్తూ ఎంజాయ్ చేయండి. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. జై జవాన్ జై కిసాన్. రైతులకు కొంచెం సపోర్ట్ చేసి
జజనే.
మాకు రేట్లు లేవు.
సపోర్ట్ చేయండి.